చిన్న మెంతం కూరతో పప్పు ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేయడానికి ఆగలేకపోతున్నాను. రెసిపీకి చూసేద్దామా? Hi guys, welcome to my channel Nenavath Manisha vlogs. And ఇక్కడ వచ్చేసి చిన్న మెత్తము మనం ఇంట్లో గ్రో చేసుకుందనమాట, ఆర్గానిక్ వేలో. అండ్ ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసేసి మనం దీంతో చిన్న మెంతం కూర పప్పు చేయబోతున్నాం. ఎంతో టేస్టీగా, యమ్మీగా, సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కందిపప్పు అనేది వాష్ చేసేసుకున్నాము. తగినంత వాటర్ తీసుకొని దీంట్లో మన స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, అందుకే కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసుకోండి. అయినా మన చిన్న మెంతం కూరని కడిగేసుకొని నీట్గా దీంట్లో వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు పసుపు, సాల్ట్ మనకు తగినంత. అండ్ దీంట్లో పచ్చి మామిడికాయ ఉంటే పుల్లటిది మామిడికాయ వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అది ఆప్షన్ లేదు కాబట్టి ఇప్పుడు నేను చింతపండు వేసాను. అండ్ సిమ్లో 2 నుంచి 3 విజిల్స్ వస్తే చాలు, ఉడికిపోతుంది. అండ్ ప్రెషర్ పోయేంత వరకు వదిలేసి తర్వాత మంచిగా రుబ్బుకోవాలన్నమాట. టేస్ట్ స్మెల్ అయితే అప్పుడే ఇట్లా టెంప్టింగ్ ఉంటుంది. రుబ్బేసుకొని పోపు వేసేసుకుంటే నెక్స్ట్ లెవెల్. మంచి అన్నం, ఈ పప్పు, గీ, వడియాలు వేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అనమాట. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తే please do like, share and subscribe, and don't forget to press the bell icon for the latest updates. And నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి పోపు రెడీ అయిపోతుంది. పప్పు కూడా రుబ్బేసుకున్నాము. చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసుకుంటే హింగువ కూడా ఆప్షనల్, ఎండుమిరపకాయలు కూడా. నేను అవి ఎక్కువ ప్రిఫర్ చేయను కాబట్టి ఇవి మటుకు వేసాను. పోపు అయితే రెడీ, పప్పు రెడీ. ఇంకా లేట్ ఎందుకు, ఇక నేనైతే ఇక తినేస్తాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching my video. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye.